అందరికీ నమస్కారం అండి. గోదావరి పెద్దమ్మ ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు నేను tatikudumulu చేద్దాం అనుకుంటున్నానండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ఎలా తయారు చేయాలో చూడండి. తాటాకు తీసుకోవాలండి. ఇలాగ పొడవ 4, అడ్డు 4 ఇలా తయారు చేసుకోవాలండి. 10 నిమిషాలు పడుతుందండి ఇలా తయారు చేయటానికి. ఈ ఒక తాటికాయ, అర కేజీ బెల్లం, అర కేజీ ఇడ్లీ నూక కలుపుకోవాలండి. ఈ మూడు మిక్స్ చేసి బుట్టల్లో వేయాలండి. ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకునేవాళ్ళు అమ్మ తీసుకున్న గుజ్జులో నూక బెల్లం కలపాలండి. ఇదిగోండి అర కేజీ నూక తీసుకుని ఇలాగ అవిలాగా కలుపుకోవాలండి. నూక అర కేజీ బెల్లం ఇలాగా కోరుకుని ఇలాగా కలుపుకోవాలండి. మనం ఏవైతే బుట్టలు అల్లుకున్నామో ఆ బుట్టల్లో ఈ పేసం వేసుకోవాలండి. ఇలా తగుమాత్రంగా వేసుకున్నాక దీన్ని ఇలాగా దగ్గరికి లాగాలండి. లాగి ఇలా ముడేయాలండి. ఇప్పుడు మనం కుండ తీసుకున్నామండి. తగినన్ని నీళ్ళు పోసుకుని పుల్లలో లోపల పెట్టాలండి. ఇలా పెట్టుకోవాలండి. ఇలాగే బుట్టలు పెట్టేసుకున్నామండి. పొయ్యి మీద పెట్టాలండి. అదిగో ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇదేనండి tatikudumulu అంటారు.